హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతే నమః. దీనామవిత్రయోతు గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే పప్రోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ప్రియ భగవద్బంధువులారా, సాక్షాత్తు శ్రీరామచంద్రుడు నడయాడిన స్థలం పుష్పగిరి. సాధారణంగా ఒక క్షేత్రంలో శివుడు, మరో క్షేత్రంలో కేశవుడు కొలువై క్షేత్రాల కొలువైన క్షేత్రాలలో కంటే ఈ ఇద్దరూ కొలువైన క్షేత్రాలు మరింత విశిష్టమైనవిగా చెబుతూ ఉంటారు. ఇక హరిహ హరులిద్దరూ కలిసి నదీ తీరంలో ఆవిర్భవిస్తే అలాంటి క్షేత్రాలు మరింత మహిమాన్వితమైనవి అని అంటారు. అలా శివకేశవుల పెన్నా నదీ తీరంలో వెలసిన పుణ్యక్షేత్రంగా పుష్పగిరి కనిపిస్తుంది. ఇది కడపకి సమీపంలో విలసి విలసిల్లుతున్న పరమ పవిత్రమైన క్షేత్రం. ఇక్కడ కొండపైకి చెన్నకేశ కొండపై చెన్నకేశవస్వామి, సంతాన మల్లేశ్వరుడు కొలువై పూజాభిషేకాలు అందుకుంటున్నారు. ఇక కొండ దిగువ గ్రామం ఉంటుంది. ఈ గ్రామంలో వైద్యనాథేశ్వర స్వామి, కామాక్షిదేవి ఆలయాలు దర్శనమిస్తూ ఉంటాయి. సువిశాలమైన ప్రదేశంలో నిర్మితమైన ఈ ఆలయంలో గోపురాలు, విమాన గోపురాలు, ప్రాకార మంటపాలు అంతా కూడా శిల్పకళా చాతుర్యంతో ఆశ్చర్యచకితులను చేస్తూ ఉంటాయి. చాళుక్యులు, విజయనగర రాజులు కాలంలో ఈ క్షేత్రం మరింత వైభవాన్ని సంతరించుకున్నట్టుగా స్థల పురాణాన్ని బట్టి తెలుస్తోంది. ఎంతోమంది రాజులు ఈ క్షేత్రాన్ని దర్శ దర్శించినట్టుగా చెబుతారు. ఈ క్షేత్రానికి పుష్పగిరి అనే పేరు రావడానికి కారణం ఆసక్తికరమైన కథనం ఇక్కడ వినిపిస్తూ ఉంటుంది. అది మనం తెలుసుకుందాం. శ్రీరాముడు రావణుడిని సంహరించడానికి వెళుతూ ఇక్కడ కొన్ని రోజుల పాటు విశ్రమించాడట. ఆ సమయంలో రాముడు ఇక్కడ వైద్యనాథేశ్వర స్వామిని నిత్యం వివిధ రకాల పూలతో పూజించాడట. పూజిస్తూ ఉండేవాడు. అలా పూజించిన పూలను మరునాడు నదిలో వదిలే వదిలేవారట. ఆ పూలకి ఒక ఆ పూలరాశి ఒక కొండ కావడంతో ఆ పూలరాశి అంతా కూడా ప్రతిరోజు వదిన పూలన్నీ కూడా ఒక కొండగా కావడంతో దానిని పుష్పగిరి అని పిలిచేవారని అంటారు. అలా ఈ క్షేత్రానికి ఆ పేరు వచ్చిందని చెబుతారు. ఇక గ్రామంలోని కామాక్షి అమ్మవారి ఆలయాన్ని ఆదిశంకరుల వారు దర్శించినట్టుగా చెబుతారు. ఆదిశంకరుల వారు అమ్మవారిని పూజించి ఇక్కడ శ్రీచక్రం ప్రతిష్ఠించినట్టుగా స్థల పురాణం చెబుతోంది. ప్రతి సంవత్సరం చైత్ర బహుళ త్రయోదశి మొదలు వైశాఖ శుద్ధ సప్తమి వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అంగరంగ వైభవముగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఊరువాడ తరలి వస్తారు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు చూడటానికి, తిలకించడానికి. ఈ రోజుల్లో ఇటు చెన్నకేశవస్వామి, అటు సంతాన మల్లేశ్వరుడు ఇద్దరూ కూడా వివిధ వాహనాలపై ఊరేగుతూ భక్తులకు నయనానందాన్ని కలిగిస్తూ ఉంటారు. ఈ ఉత్సవాలను తిలకించడానికి దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా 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 తరలి వస్తూ ఉంటారు. ఈ ఆలయాలు మాత్రమే కాకుండా పుష్పగిరిలో ఎక్కడ చూసినా చిన్న చిన్న ఆలయాలు చాలానే కనిపిస్తూ ఉంటాయి. ఆధ్యాత్మికపరమైన అనేక విశేషాలను మనతో పంచుకోవడానికి ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఉన్నట్టుగా అనిపిస్తుంది ఈ పుష్ప ఈ పుష్పగిరి క్షేత్రం. ఇక్కడ నిర్మాణాలు చూస్తేనే వాటి ప్రాచీన వైభవం ఎలాంటిదనేది మనకి అర్థమైపోతుంది. శ్రీరాముడి పాద స్పర్శతో పునీతమైన ఈ నేల ఇది. ఆదిశంకరాచార్యులు వారు ఆదిశంకరాచార్యులు వారు నడయాడిన పుణ్యభూమి ఇది. ఎంతోమంది ప్రభువులు భక్తులు చే సేవించబడిన క్షేత్రం ఇది. అలాంటి ఈ క్షేత్రాన్ని తప్పకుండా దర్శించాలి. దర్శించి తరించండి. ఈ క్షేత్రం ప్రముఖ పుణ్యక్షేత్రాల వివరాలను, చారిత్రక ప్రాధాన్యత ఘట్టాలను, ఆధ్యాత్మిక వైభవం ప్రస్తావిస్తూ మాకున్న సమాచారం మేరకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. ఇది సంక్షిప్త సారాంశం మాత్రమే, పూర్తి సమాచారం అయితే కాదు. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.